Hi friends, welcome to Aak Stories. మీకోసం ఈ వీడియో మనకి Parvathipuram దగ్గర పులిగుమ్మి దారి మధ్యలో మనకి కావాల్సిన కమర్షియల్ బిట్ ఒకటి తారు రోడ్డుకు వచ్చింది. కావాలంటే మీరు చూడండి, చాలా మంచి బిట్టు. తారు రోడ్డుకు ఆనుకొని హైవేకి కరెక్ట్గా మూడు వందల మీటర్ల దూరంలో ఈ బిట్ అనమాట. ఎంత స్క్వేర్గా ఉంది చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది బిట్ అయితే. చూశారు కదా, పవరు అన్ని రకాలుగా, తారు రోడ్డు పవరు అన్ని రకాలుగా మనకి బిట్ అయితే అనుకూలంగా ఉంది. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మాత్రం ఇది చాలా మంచి బిట్టే. అయితే ఎకరా ఎనభై లక్షల దగ్గర చెప్తున్నారు అనమాట, జిరాతీ భూమి కాబట్టి. అదే విధంగా డి అనేది ముందుకుంది, అదైతే తక్కువ రేటుగా వస్తుంది. డి కావాలనుకున్న వాళ్ళు ఆ వీడియో చూడండి. అయితే ఇది మాత్రం చాలా అంటే చాలా స్క్వేర్ బిట్ అండి. రోడ్డుకి కరెక్ట్గా ఆనుకుని ఉంది, అలాగని డౌన్కి లేదు, ప్లెయిన్గా బల్ల పల్ల పరుపులా ఉంది. ఏదైనా ఇండస్ట్రియల్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం కమర్షియలే కాబట్టి చాలా బాగుంటుంది. చాలామంది చూస్తున్నారు, నిజమా కాదా అని అనుకోవద్దు. మేము ఫిజికల్గా చూస్తున్నారు కదా వీడియోలో, ఫిజికల్గా వెళ్ళి రికార్డ్ చేసిన వీడియోస్ ఇవి, ఏవి ఫేక్ కాదు. కాబట్టి రియల్ ఎస్టేట్ ఎవరైనా కొనాలి అనుకున్నారు మాత్రం నా నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. చాలా అద్భుతంగా మంచి మంచి ఇన్ఫర్మేషన్ నా ఛానల్లో ఉంటుంది. కావాలంటే మీరు ఎవరికైనా కానీ షేర్ చేసి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మీకు కాకపోతే వేరే వాళ్ళకి ల్యాండ్ అనేది స్థిరాస్తి కాబట్టి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఏదో ఊరకనే టైం పాస్ చేసినట్లయితే మేము వాళ్ళ కోసం మరొక వంద కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్లు ల్యాండ్ వెతకడంలో టైం వేస్ట్ అవుతుంది. అలాగని కస్టమరు రావట్లేదు అనమాట, బయ్యరు. కాబట్టి ఈ రకంగా అయిన పనులు చేయవద్దు. ఎందుకంటే మేము ప్రతి ఒక్కరిని నమ్మి ఆన్లైన్ కాల్స్ కాబట్టి ప్రతి ఒక్కరిని నమ్మి తిరుగుతూ ఉన్నాము. ఆ కష్టాన్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము టూ పర్సెంట్ కోసం ఎంత కష్టపడుతున్నామో మాకు తెలుసు. అలా అలా అదే రకంగా ఫెయిర్గా ఇవ్వాలి, కస్టమర్ని మనం నమ్మి వచ్చిన వాళ్ళకి ఫెయిర్గా మన భూమిని అందించాలనే ఒక సదుద్దేశంతో మేము తిరుగుతూ ఉన్నాం. సో నిజంగా అయినా కస్టమర్ కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఊరకనే కాల్ చేయొద్దు టైంపాస్ కోసం. మాకు పది ఎకరాలు కావాలి, ఇరవై ఎకరాలు కావాలి, పదివేలకే కావాలి, పది లక్షలకే కావాలి, అట్లా లేవండి. ఆ ఏరియా బట్టి మీరు ఫిజికల్గా అక్కడ ఏముంటే దానికి ఫిక్స్ అయినట్లయితేనే కాల్ చేయండి. ఎందుకంటే మనం వీడియోలో ఒక రూపాయి ఎక్కువే చెప్తున్నాం, ఎందుకంటే రూపాయి మనం ఎప్పుడో కొంటాం అనమాట. ఆ రకంగా తక్కువకే వస్తుంది అనేటప్పుడు వెంటనే ఆ వీడియో ఎప్పుడు పెట్టాము, ఎంతకాలం అయింది, దాన్ని బట్టి మనకి ఉందా లేదా అనేది మనం చేయగలం. వీడియో పెట్టిన భూమి అంతా ఒక్కోసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. ఆరు నెలలు ఏడు నెలల తర్వాత కాల్ చేస్తూ ఉంటారు. అప్డేట్ చూడండి, ఎప్పుడు పెట్టాము అనేది అప్డేట్ చూసినట్లయితే చాలా బాగుంటుంది. ఇది అనమాట డి అనమాట. ఇది ఈ భూమి అయితే ఈ ఇదైతే మాత్రం చాలా తక్కువగా వస్తుంది. ఇది కూడా రెండున్నర ఎకరాలు రెండు ఎకరాల దగ్గర వస్తుంది ఈ భూమి. సో ఇది అలాగే డి అనమాట. ఏదైనా జిరాతీని ఆనుకుని ఉన్నది ఇలా ఇది కొనుక్కున్నట్లయితే ఈ డి అనేది మీకు యూజ్ అవుతుంది. ఇది చాలా తక్కువ రేటుకే వస్తుంది. నేను నేరుగా చాలా మందికి ఇది ఎంతలోపు వస్తుందని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇది పదిహేను చెప్తుండు డి అనేది. అది ఎందుకంటే తారు రోడ్డును ఆనుకుని ఉంది అనమాట. ముందు చూసే జిరాతీ కన్నా ఇది డౌన్ కన్నా ఉంది. డి అనేది లోతుగానే ఉంది, తారు రోడ్డుకి కొద్దిగా లోతుగా ఉందన్నమాట. సో ఇది కూడా అంచనా వేసుకుని కొద్దిగా తక్కువ రేటుగా అడిగి ప్రయత్నం మనం చేద్దాం. డి అనేది చాలామందికి కావాలి, కాకపోతే డి అనేది ఎవరు కూడా రిజిస్ట్రేషన్ ఉండదు కాబట్టి చాలా చూసుకొని కొనుక్కోవాలి. ఎందుకంటే తర్వాత వచ్చే ఇబ్బందులు ఇప్పుడు చేసిన మా మీడియేటర్కి సంబంధం ఉండదు, అమ్మిన ఆయనకి సంబంధం ఉండదు, నువ్వు పూర్తి బాధ్యత కొన్న ఆయనకే ఉంటుంది. ఎందుకంటే ఆయన అవన్నీ తెలిసే కొన్నారు అనే ఉద్దేశంతో ఆయనకి అన్ని రకాలుగా మేము ప పడగలము అనేది డి ఉద్దేశం అనమాట. డి అనేది కొనకూడదు, కానీ డి అనేది కొంతమంది కొనుక్కుని దాన్ని జిరాతీగా మార్చుకుని ఏదో తన అండర్ బ్యాక్గ్రౌండ్లో జరుగుతూ ఉంటుంది అదంతా కదా. సో అలా అలాంటి విషయాల్లో మనం చాలా దూరంగా ఉండవలసిన పరిస్థితి అనమాట. డి అనేది కొనుక్కుని దాన్ని హ్యాండిల్ చేసుకోవాలి వాళ్ళు మాత్రమే ఇలాంటి మంచి కమర్షియల్ బిట్లు కొనుక్కుంటే లాభదాయకమే. సో.